కొట్లాడి సంపాదించుకున్న తెలంగాణకు దేశంలోనే నెంబర్ వన్ కేసీఆర్ నిలిపారని ప్రభుత్వ మాజీ విప్, కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ అన్నారు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని లింగాపూర్ వద్ద ఉన్న బృందావన్ గార్డెన్లో బుధవారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. బల్దియా ఎన్నికల నేపథ్యంలో నిర్వహించిన ఈ సన్నాహక సమావేశంలో గంప గోవర్ధన్ మాట్లాడుతూ.
రెండు వందల పెన్షన్ను వెయ్యి చేసుకున్నాం, రెండు వేల పదహారు చేసుకున్నాం. కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ఏ రోజు కూడా ఇబ్బంది పడలే. ఏ ఎవరిని కరోనా వచ్చిన సమయంలో కూడా మా బి ఆడబిడ్డలు, ముసలి వాళ్ళు, భర్తలు చనిపోయిన మా అక్క చెల్లెళ్ళు, మా తాతలు ఎవ్వరు ఇబ్బంది పడొద్దని ఆ రోజు కూడా కరోనా సమయంలో పైసలకు ఇబ్బంది అయిన సమయంలో కూడా నెల నెల ఫస్ట్కు మీకు పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన కేసీఆర్ ప్రభుత్వం అనే సంగతిని గుర్తు చేస్తా ఉన్నాం. ఆ కష్టకాలంలో ఏ ప్రభుత్వం చేయని పనిని మన కేసీఆర్ పేదల పక్షాన నిలబడి ఆ రోజు ఆదుకోవడం జరిగింది. ఈ రకంగా కార్యక్రమాలు మొన్న మన జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇనాగ్రేషన్కి వచ్చినాడు. మేము ఒకటే కోరినాం, మన అందరి ప్రజల కోరికను అడిగినాం. మా పేద ప్రజలు, కామారెడ్డి పేద ప్రజలు, కామారెడ్డి జిల్లా ప్రజలు, కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు ఏదన్నా ఆరోగ్యం చెడిపోతే హైదరాబాదో నిజామాబాదో పోయి లక్షల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితిలో లేరు. మాకు దయచేసి ఇది పేదలు ఉన్నటువంటి జిల్లా కాబట్టి దయచేసి మీరు మాకు ఒక మెడికల్ కళాశాల ఇవ్వమన్నాం. మెడికల్ కాలేజ్ ఇవ్వమంటే ఆ రోజు వెంటనే, ఈ రోజు నేను మాట ఇస్తున్నా, ఈ సంవత్సరం సమయం అయిపోయింది, వచ్చే సంవత్సరం మంజూరు చేస్తాని ఇలా బ్రహ్మాండంగా ఇక్కడనే మెడికల్ కాలేజ్ అవుతుంది. దాంతోని ఇలా మూడు వందల యాభై పడకల హాస్పిటల్ అవుతుంది. దాంతో ఏమొస్తుంది మెడికల్ కాలేజీతోనంటే మన పేదలకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మూడు వందల యాభై పడకల ఆసుపత్రి బ్రహ్మంగా బ్రహ్మాండంగా అన్ని మిషన్లతోని ఏ టెస్ట్ కూడా బయటకు పోకుండా హాస్పిటల్లో చేసుకునే పరిస్థితి వస్తుంది. అక్కడ విద్యార్థులు చదువుకుంటూ మనకు ట్రీట్మెంట్ చేసే, మనకు వైద్యం చేసే పరిస్థితి ఉంటుంది. అది పేదలకు ఎంత ఉపయోగపడుతుందో ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను.